భారత జట్టు మరొకసారి విశ్వ విజేతలుగా నిలిచి ఛాంపియన్స్ ట్రోఫీ ఎత్తడానికి ఈ టోర్నమెంట్ ఆసాంతం ఎంతో గొప్పగా పోరాడిన విరాట్ కోహ్లీ కూడా ఒక కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా తను ఆడిన మ్యాచెస్లో, అంటే ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో తను ఆడిన నాక్ కానీ, అంతకుముందు మ్యాచెస్లో తను చేసిన పోరాటం కానీ అద్భుతం. అయితే ఫైనల్ మ్యాచ్లో తను ఒక్క పరుగే చేసి వెనుతిరిగినప్పటికీ కూడా మిగతా అన్ని టోర్నమెంట్లోని మ్యాచ్ల్లో చాలా చక్కగా ఆడాడు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ మ్యాచ్ అనంతరం బ్రాడ్కాస్టింగ్ వాళ్ళతో కొంతసేపు మాట్లాడాడు, చాలా విషయాలను పంచుకున్నాడు. అసలు విరాట్ కోహ్లీ ఎంత మానసిక వేదనకి గురయ్యాడనేది కూడా తన నవ్వుతో, తన భావోద్వేగంతో చెప్పడం జరిగింది. అసలు ఇంతకీ విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, ఇంత అద్భుతమైన ఆట బహుశా మనకి ప్రతిసారి రాకపోవచ్చు, అరుదుగా జరిగే కొన్ని అద్భుత క్షణాల్లో ఇది కూడా ఒకటి. మేము గత కొన్ని రోజులుగా ఆట సరిగ్గా లేదని, భారత జట్టు కొన్ని ఫార్మాట్స్కే ఆడగలదు అన్న విషయం పైన చాలా తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికీ కూడా పిచ్కి సంబంధించి కూడా మేము నెగిటివిటీని, ట్రోలింగ్ని ఎదుర్కొంటున్నాం. కానీ వాటన్నిటికీ మేము ఈరోజు సరైన సమాధానం చెప్పాము అనేసి నాకు అనిపిస్తోంది. అయితే ఈరోజు కాదు, టోర్నమెంట్ అంతా కూడా నేను యువ ఆటగాళ్లతో ఆడాను. అలాగే వాళ్ళ ఒక అనుభవాలని, వాళ్ళ ఒక ఆలోచనలని కూడా నేను పంచుకున్నాను. అయితే యువ ఆటగాళ్ళు చాలా అద్భుతంగా ముందుకు నడుస్తున్నారు. వాళ్ళ ఆట తీరు, వాళ్ళు ఆలోచించే విధానాలు అన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. నాకు తెలిసి వాళ్ళు కరెక్ట్ పాత్లో ముందుకు వెళ్తున్నారు. అయితే నిజానికి ఈరోజు ఇంత గొప్ప ఒత్తిడి ఉంటుందని మేము ముందుగానే ఊహించాం. ఒత్తిడి ఉంటే ఇంకా బాగా ఆడాలని మెంటల్గా ఫిక్స్ అయిపోయాం. అయితే మేము టైటిల్స్ గెలవటం అనేది పరిపాటిగా, ఆనవాయితీగా మారాలి అని చెప్పేసి నాకు అనిపిస్తోంది. ఎందుకంటే అంత గొప్ప గొప్ప ఆటగాళ్ళు ఉన్నారు. సీనియర్లు, జూనియర్లు, యువ ఆటగాళ్ళు అన్న సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు మైదానంలో బరిలోకి దిగిన వెంటనే వాళ్ళ వంతు ప్రయత్నం 200% ఇస్తున్నారు. ఇంతకన్నా కావాల్సింది మరొకటి ఏముంది? అయితే నేను యువ ఆటగాళ్లతో ఆడుతున్నప్పుడు నాకు చాలా సంతృప్తికరంగా ఉంది. ఇంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉండదు. అయితే ఇక ఈరోజు అంత ఆనందంలో కూడా నాకు బాధ కలిగించే విషయం ఏంటి అంటే, న్యూజిలాండ్ కీలక ఆటగాడు కేన్ విలియమ్సన్ నాకు మంచి స్నేహితుడు. అతడు ఓడిపోయిన మొహంతో ఉండడం నేను చూడలేకపోతున్నాను. బహుశా ఇది అనివార్యమే, కానీ నాకు మనసులో ఒక స్నేహితుడిగా నేను బాధపడుతున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఇక శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వీళ్ళందరూ కూడా చాలా గొప్ప భవిష్యత్తుతో భారత క్రికెట్ని, వాళ్ళ క్రికెట్ జీవితాన్ని ముందుకు నడిపించుకుంటూ వెళ్తారు. దీనిలో డౌట్ లేదు అంటూ పొగిడాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.